తెలంగాణకు గుండెకాయ లాంటి హైదరాబాద్లో సన్న బియ్యం ఇవ్వకపోవడానికి హైదరాబాద్ ప్రజలు ఏం పాపం చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతున్నానని, తక్షణమే హైదరాబాద్ ప్రజలకు సన్న బియ్యం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి జె దశరథ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నమస్కారం మీడియా మిత్రులకు. నా పేరు జె దశరథ్, తెలుగుదేశం పార్టీ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా ప్రకటించినటువంటి ప్రభుత్వం వివిధ రా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం మేము సప్లై చేస్తామని ఒకవైపు ప్రభుత్వం ప్రకటించింది. దాంతోపాటు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ప్రజలను ఏప్రిల్ ఫుల్ చేసినట్టుగా మేము పరిగణలోకి తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రజలకు సన్న బియ్యం ఇస్తామని చెప్పేసి మనిషికి ఆరు కిలోల చొప్పున చెప్పారు. మరి ఈ హైదరాబాద్ను తెలంగాణలో ఉన్నటువంటి గుండెకాయ లాంటివంటి హైదరాబాద్ను రాజధాని, మరి ఇక్కడనే లేవు రేషన్ బియ్యము, ఇక్కడ మినాయించినప్పుడు అంటూ ప్రకటన చేస్తున్నారు. కానీ ఈరోజు రాష్ట్ర రాజధాని తెలంగాణలో ఇవ్వకపోవడం ఏప్రిల్ ఫుల్, ప్రజలను ఏప్రిల్ ఫుల్ చేసినట్టుగానే మేము పరిగణిస్తున్నాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణకు గుండెకాయ లాంటి హైదరాబాద్లో కూడా ప్రభుత్వం వెంబడే ఉచిత బియ్యం ఆరు కిలోల చొప్పున స్పందించి వెంబడే ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్ర పరిణామాలను ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. కేవలం రాష్ట్రంలో అప్పటి రెండు వందల పంతొమ్మిది లెక్కల ప్రకారము హైదరాబాద్ నగరంలో దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల రేషన్ షాపులు ఉన్నాయి. ఈ పార్టీకి చూస్తే మరి రెండు వందల పంతొమ్మిది లెక్కలనే కాకుండా ఇప్పుడు ఎక్కువ కూడా అయినాయి. దాని ప్రకారం కొన్ని లక్షల మంది ఈ యొక్క హైదరాబాద్ నగరంలో ఈ రేషన్ షాపులు చాలామంది నిరుద్యోగులు, నిరుపేదలు అనేక మంది ఉన్నారు. వారు ఈ అర్హతను కోల్పోయే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చర్యలు ఉన్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాము, హైదరాబాద్లో కూడా అతి త్వరలో ఈ యొక్క ఉచిత బియ్యం మనిషికి ఆరు కిలోల చొప్పున ఇవ్వాల్సిందిగా మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాము.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.